ఈ వీడియోల ద్వారా కేవలం ఆనందాన్ని కలిగించటమే మా ఉద్దేశం. ఈ వీడియోలను పదమూడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఈ వీడియోలు జాతిని కానీ, సంప్రదాయాలని కానీ, కులాన్ని కానీ, వర్గాలని కానీ, ధర్మాన్ని కానీ, మన దేశాన్ని కానీ కించపరచటానికి చేసినవి కావు. ఈ విషయాన్ని గమనించగలరని మా మనవి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన story coconut tractor swimming pool. Velpur అనే ఊరిలో రోహిత్ అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. తన దగ్గర చాలామంది పనివారు ఉండేవారు. తను బోలెడన్ని వ్యాపారాలు కూడా చేసేవాడు. తనకు చాలా ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. రోహిత్కి ఒక్కగానొక్క కూతురు పల్లవి. పల్లవి అంటే రోహిత్కి చాలా ఇష్టం. తను తన కూతురి ప్రతి కోరికను క్షణాల్లో తీర్చేసేవాడు. ఒకరోజు పల్లవి కాలేజ్ నుంచి వచ్చి ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంట్లో కూర్చుంటుంది. ఆ రోజు రోహిత్కి ఇంటికి రావటంలో కొంచెం ఆలస్యమవుతుంది. అప్పుడు పల్లవి తల్లి పల్లవితో ఇలా అంటుంది.
అమ్మా పల్లవి, ఏంటలా ఉన్నావు? కాలేజ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎవరితోనూ మాట్లాడట్లేదు. సరేలే రా, భోజనం చేద్దు గాని. బహుశా మీ నాన్న ఏదైనా మీటింగ్లో ఉండుంటారు, రావడానికి ఆలస్యం అవుతుంది అనుకుంటా పల్లవి.
తల్లి మాటలు విని కూడా పల్లవి ఏమీ మాట్లాడదు. అప్పుడు పల్లవి తల్లి రోహిత్కి ఫోన్ చేసి తనకు మొత్తం విషయం చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న రోహిత్ వెంటనే ఇంటికి వచ్చేస్తాడు. రోహిత్ పల్లవితో ఇలా అంటాడు. అమ్మా, నా బంగారు తల్లి, ఏమైందమ్మా నీకు? నా చిట్టి తల్లివి కదూ, ఎందుకంత దిగాలుగా ఉన్నావు చెప్పు. నా చిట్టి తల్లికి ఏమైంది చెప్పాలి.
నాన్నగారు, ఇవాళ కాలేజీలో రీమా మెడలో ఒక హారం వేసుకొని వచ్చింది. అది ఎంతో బాగుంది. నేను తన్ను అడిగాను, ఆ హారం ఎక్కడ కొన్నావు అని. తనంది, ఆ హారం ఒక్కటే సింగిల్ పీస్ అట, మార్కెట్లో వచ్చిందట, దాన్ని తను కొనుక్కున్నదట. ఇప్పటికిప్పుడు నాకు ఆ హారం కావాలి నాన్నగారు.
ఓసి, ఇంత చిన్న విషయం గురించి నువ్వింత బాధపడుతున్నావా? నాకు ఒక రెండు రోజులు గడివివ్వు, నేను నీకోసం ఆ హారాన్ని ఎలాగైనా సరే తెప్పించేస్తాను. పద, అన్నం తిందాం.
లేదు లేదు, రెండు రోజులు కాదు, నాకు రేపు సాయంత్రం కల్లా ఆ హారం కావాలి అంతే. అరే పల్లవి, పిచ్చేమన్నా పట్టిందా? ఆడపిల్లవి, ఇంత మొండితనం పనికిరాదు. చెప్పారు కదా కొనిస్తానని.
ఏయ్, పల్లవినేమీ అనొద్దు. తను మనల్ని అడగకపోతే ఇంకెవరిని అడుగుతుందో? నేను సంపాదించేదంతా పల్లవి కోసమే కదా. ఇలా రోహిత్ తన కూతురి ప్రతి కోరికను తీర్చేవాడు. ఒకరోజు పల్లవి తన స్నేహితులతో స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి స్నేహితురాలు పల్లవితో ఇలా అంటుంది.
అరే పల్లవి, ఇలాంటి స్విమ్మింగ్ పూల్ ఈ రోజుల్లో అందరింట్లో ఉండడం మామూలే. నువ్వు కొంచెం కొత్తగా స్పెషల్గా చేయించుకోవచ్చు కదా.
ఈ మాటలు విన్న పల్లవి తన తండ్రితో ఇలా అంటుంది.
నాన్నగారు, నాకు ఒక సరికొత్త స్విమ్మింగ్ పూల్ కావాలి. నాకు చేయించే ఆ స్విమ్మింగ్ పూల్ ఇంకెవ్వరి దగ్గర ఉండకూడదండి.
సరేనమ్మా, అలాగే చేయిస్తాను. రోహిత్ చాలామంది ఆర్కిటెక్చర్లను పిలిచి వాళ్లకు స్పెషల్ స్విమ్మింగ్ పూల్ గురించి చెప్తాడు. చాలామంది తమ తమ మోడల్స్ని తీసుకుని వస్తారు. కానీ పల్లవికి ఎవ్వరి మోడల్ నచ్చదు. అదే ఊరిలో సురేష్ అనే అబ్బాయి ఉండేవాడు. తను చాలా తెలివిగల అబ్బాయి. సురేష్ చాలా పేదవాడు. సురేష్ దగ్గర ఒక పాతపడిన ట్రాక్టర్ ఉండేది. అది వాడదగిన స్థితిలో లేదు. సురేష్ స్విమ్మింగ్ పూల్ గురించి విన్నప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, బహుశా నా దగ్గర కూడా డబ్బులుంటే నేను కూడా ఒక అరుదైన స్విమ్మింగ్ పూల్ను తయారు చేసి బోలెడన్ని డబ్బుల్ని సంపాదించేవాణ్ణి. ఇలా ఆలోచిస్తూ ఉండగా తన దృష్టి ఆ ట్రాక్టర్పై పడుతుంది. తను చాలాసేపు ఆ ట్రాక్టర్ను అలా చూస్తూ ఉంటాడు. అంతలో తనకు ఒక ఉపాయం తడుతుంది. వెంటనే తను తన ట్రాక్టర్ను శుభ్రం చేసి బయటకు వెళ్తాడు. అదే ఊరిలో హస్తకళా ప్రదర్శన ముగించుకొని ప్రదర్శనకారులు వేరే ఊరికి వెళ్ళటానికి సిద్ధమవుతూ ఉంటారు. అప్పుడు సురేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, చూడండి, నాకు కొన్ని పనికిరాని వస్తువులు కావాలి, నేను మీ దగ్గర తీసుకోవచ్చా? ఆ తీసుకో బాబు, మేం కొన్ని పనికిరాని సామాన్లు ఇక్కడే వదిలి వెళ్తున్నాం. నీకేమైనా పనికొచ్చే సామాన్లుంటే తీసుకో. అక్కడ ఒక పెద్దదిగా ఉన్న విశాలమైన కొబ్బరికాయ ఆకారంలో ఒక టబ్బు కనిపిస్తోంది. నేను ఈ టబ్ తీసుకోవచ్చా? కానీ నా దగ్గర డబ్బులు లేవు. ఆ తీసుకో బాబు, తీసుకో, మేం కూడా ఈ చెత్త సామాన్లతో విసిగిపోయాము. సురేష్ ఆ కొబ్బరి ఆకారంలో ఉన్న టబ్ని ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ టబ్ని ట్రాక్టర్తో కలుపుతాడు. తను అందులో రంగులు కూడా వేస్తాడు. తను దాన్ని కోకోనట్ ట్రాక్టర్ స్విమ్మింగ్ పూల్గా మార్చేస్తాడు. అందులో నీళ్లు నింపి రోహిత్ ఇంటికి తీసుకువెళ్తాడు. పల్లవి ఆ కోకోనట్ ట్రాక్టర్ స్విమ్మింగ్ పూల్ని చూసి ఎంతో సంతోషపడుతుంది. పల్లవికి ఆ స్విమ్మింగ్ పూల్ నచ్చటంతో రోహిత్ సురేష్కి ధన్యవాదాలు తెలుపుతాడు. ఇక జనాలందరూ రోహిత్ యొక్క కోకోనట్ ట్రాక్టర్ స్విమ్మింగ్ పూల్ని ఎంతో ఆసక్తిగా చూస్తూ రోహిత్ని సురేష్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఈ కథ ద్వారా మన దగ్గర ఉన్న ప్రతిభను ఏదో ఒక రోజు అందరూ మెచ్చుకొని తీరుతారనే నీతి మనకి తెలుస్తోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.